నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం. ప్రముఖ పారిశ్రామికవేత్త, కూటమి నాయకులు విక్కుర్తి వెంకట శ్రీనివాసరావు అవనిగడ్డ నియోజకవర్గంలో పలువురిని పరామర్శించారు. అవనిగడ్డ మండల పరిధిలోని అశ్వారావుపాలెం గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ రేపల్లె వీర రాఘవయ్య సతీమణి శేషుకుమారి ఇటీవల మరణించారు. విక్కుర్తి శ్రీనివాస్ ఆదివారం సాయంత్రం అశ్వారావుపాలెం గ్రామంలో వీర రాఘవయ్యను పరామర్శించి ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. కార్యక్రమంలో మాజీ సర్పంచ్ రేపల్లె వాసు, రేపల్లె నాగ శ్రీనివాసరావు, రేపల్లె బసవ పున్నయ్య, రేపల్లె మల్లేశ్వరరావు, అంకం ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. గాజులవారిపాలెం గ్రామానికి చెందిన ప్రముఖులు గాజులు మురళీకృష్ణ కుమార్తె లాస్య ఇటీవల చిన్న వయసులో మరణించారు. దీంతో విషయం తెలుసుకున్న విక్కుర్తి శ్రీనివాస్ ఆదివారం మురళీకృష్ణను పరామర్శించడంతో పాటు లాస్య చిత్రపటానికి పూలమాలలతో నివాళులర్పించారు. వేకనూరు గ్రామానికి చెందిన అందే వెంకట సాంబశివరావు బుజ్జి మాతృమూర్తి బసవ పూర్ణమ్మ ఇటీవల మరణించారు. దీంతో విక్కుర్తి ఆదివారం వెంకట సాంబశివరావును పరామర్శించి ప్రగాఢ సానుభూతిని తెలపడంతో పాటు బసవ పూర్ణమ్మ చిత్రపటానికి నివాళులు అర్పించారు. ఆయా కార్యక్రమాలలో ప్రముఖ న్యాయవాది విక్కుర్తి రామకృష్ణ, పులిగడ్డ చంద్ర, బర్మా శ్రీనివాసరావులతో పాటు వీఎస్ఆర్ యువసేన సభ్యులు పాల్గొన్నారు.